లాస్ ఏంజెలెస్‌లో కారు చిచ్చు, మంటల్లో బూడిదైన హాలీవుడ్ తారల ఆస్తులు, కోట్లలో నష్టం. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. అమెరికాలోని లాస్ ఏంజల్స్ ఇప్పుడు మంటల చీకటిలో మునిగిపోయింది. కారు చిచ్చు బీభత్సం ఒక్కసారిగా ప్రపంచాన్ని కదిలిస్తోంది. హాలీవుడ్ హిల్స్ కాస్మోపాలిటస్ జీవన శైలికి ప్రతీకగా నిలిచిన ఈ ప్రాంతం ఇప్పుడు బూడిదమయమై భయానక రూపం దాల్చింది. ప్రపంచ ప్రఖ్యాత సినీ తారల ఇళ్లకు నిప్పంటుకొని కలకాలం గుర్తుండే విధ్వంసాన్ని సృష్టిస్తోంది. జానపద కథనాలతో చరిత్రలో నిలిచిన హిల్స్ ఇప్పుడు ఆర్థిక నష్టాల రోదనలను చెబుతున్నాయి. ఈ ఘోర ఘటనలో పది మంది ప్రాణాలు కోల్పోయారు. లక్షలాది మంది తమ గృహాలు వదిలి నిరాశ్రులయ్యారు. ఈ దారుణ దృశ్యాన్ని మీ కళ్ళ ముందు ఉంచేందుకు Kick Media ప్రత్యేక కథనం అందిస్తోంది. అమెరికా అధ్యక్షుడు donaldtrump ఇటలీ పర్యటనను రద్దు చేసుకొని సహాయక చర్యల పర్యవేక్షణలో నిమగ్నమయ్యారు. ఈ మంటలు అదుపులోకి రావడంలో అనేక దేశాల సమన్వయం, అత్యాధునిక సాంకేతికత కీలకంగా నిలుస్తున్నాయి. ప్రపంచం ఎదుర్కొంటున్న అతిపెద్ద విపత్తుల్లో ఇది ఒకటిగా నిలిచింది. ఇక అందరి ప్రశ్న, ఈ విధ్వంసానికి అసలు కారణమేమిటి? హాలీవుడ్ తారల జీవితాలపై దీని ప్రభావం ఎంతవరకు పడింది? మీకు ఈ వివరాలు అందించడానికి Kick Media సిద్ధంగా ఉంది. హాలీవుడ్ చిత్ర పరిశ్రమ ఇక్కడే ఉండడంతో పలు చిత్రాల షూటింగ్స్ వాయిదా పడ్డాయి. చాలా మంది హాలీవుడ్ తారల బంగ్లాలు కాలిబూడిదయ్యాయి. మంగళవారం నాడు చెలరేగిన అగ్ని ప్రమాదానికి ఇప్పటి వరకు మూడు రోజుల్లో ఇరవై ఎనిమిది వేల ఎకరాలు దెబ్బతిన్నాయి. దాదాపు పంతొమ్మిది వందల భవనాలు పూర్తిగా అగ్నికి ఆహుతయ్యాయి. ఇరవై ఎనిమిది వేల ఇళ్లు దెబ్బతిన్నాయి. హెలికాప్టర్లు, విమానాలతో కాలిఫోర్నియాలో మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే అమెరికాలోని కాలిఫోర్నియాలో గల లాస్ ఏంజల్స్ నగరాన్ని కార్చిచ్చు చుట్టుముట్టింది. అనేక అడవుల్లో వ్యాపించిన మంటలు నివాస ప్రాంతాలను ఆక్రమించుకుంటున్నాయి. ఈ మంటలు హాలీవుడ్ హిల్స్ కు చేరాయి. ప్రపంచంలోని అనేక పెద్ద ప్రొడక్షన్ హౌస్ల స్టూడియోలు ఈ కొండలపై ఉన్నాయి. చాలా మంది హాలీవుడ్ తారలకు కూడా ఈ స్థలంలో ఇళ్లు ఉన్నాయి. కార్చిచ్చు కారణంగా దాదాపు అరవై బిలియన్ల ఆస్తి నష్టం జరిగినట్లు సమాచారం. ఈ ప్రమాదంలో పది మంది చనిపోయినట్టుగా తెలిసింది. లక్షల మంది పునరావాస కేంద్రాలకు తరలించారు. హాలీవుడ్ చిత్ర పరిశ్రమ ఇక్కడే ఉండడంతో పలు చిత్రాల షూటింగ్స్ వాయిదా పడ్డాయి. చాలా మంది హాలీవుడ్ తారల బంగ్లాలు కాలి బూడిదయ్యాయి. Paris Hilton, Steven Spielberg, Mandy Moore, Ashton కూచర్తో సహా పలువురు హాలీవుడ్ స్టార్ల ఆస్తులకు నిప్పంటుకున్నట్టుగా సమాచారం. అగ్ని ప్రమాదం తరువాత చాలా మంది సెలబ్రిటీలు తమ ఇళ్లను ఖాళీ చేయవలసి వచ్చింది. ఇదొక్కటే కాదు, బ్రెటన్ వుడ్ ప్రాంతంలో నిర్మించిన ఉపాధ్యక్షుడు కమలా హ్యారిస్ ఇంటిని కూడా ఖాళీ చేయాలని ఆదేశాలు వచ్చాయి. ఇదిలా ఉంటే కార్చిచ్చు సమాచారంతో అమెరికా అధ్యక్షుడు donaldtrump తన ఇటలీ పర్యటనను రద్దు చేసుకొని సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు. మంగళవారం నాడు చెలరేగిన అగ్ని ప్రమాదానికి ఇప్పటి వరకు మూడు రోజుల్లో ఇరవై ఎనిమిది వేల ఎకరాలు దెబ్బతిన్నాయి. అమెరికాలోని లాస్ ఏంజల్స్ ప్రాంతంలో చెలరేగిన కార్చిచ్చుతో ఇప్పటి వరకు పది మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు పదివేల మంది కట్టడాలు మంటల్లో కాలి బూడిదయ్యాయి. కారుచిచ్చు కారణంగా ఆస్తి నష్టం సుమారు నూట యాభై బిలియన్ డాలర్లకు పెరగొచ్చని అడ్యూవెదర్ సంస్థ అంచనా వేసింది. మూడు పాయింట్ ఆరు లక్షల మంది తమ ఇళ్లను ఖాళీ చేశారు. పాలిసేడ్స్ ప్రాంతంలో వేల ఎకరాల్లో మంటలు విధ్వంసం సృష్టించాయి. మంటల్ని అదుపు చేయడానికి అగ్నిమాపక దళాలు తీవ్రంగా కృషి చేస్తున్నాయి. లాస్ ఏంజల్స్లోని కార్యాలయాలు, పాఠశాలలకు సెలవు ప్రకటించారు. పరిస్థితి తీవ్రత నేపథ్యంలో అధ్యక్షుడు donaldtrump, ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ తమ విదేశీ పర్యటనల్ని రద్దు చేసుకున్నారు. ఈ విపత్కర పరిస్థితుల్లో అమెరికాకు సాయం అందించేందుకు సిద్ధమని కెనడా ప్రకటించింది. బన్నీ మ్యూజియం అగ్నికి ఆహుతి. ప్రపంచంలోనే అతిపెద్దదైన బన్నీ మ్యూజియం ఈ కారు చిచ్చులో పూర్తిగా దగ్ధమైంది. ఇక్కడ దాదాపు నలభై ఆరు వేల కుందేళ్ల రూపంలో ఉన్న వస్తువులు మంటల్లో కాలిపోయాయి. మరుభూమిని తలపిస్తూ ఒకప్పుడు సంపదతో తులాతూగిన లాస్ ఏంజల్స్ నగరం నేడు మరుభూమిని తలపిస్తోంది. ఇక్కడ ఎగిసి పడుతున్న పొగ, మంటలు అంతరిక్షంలోని ఉపగ్రహాలకు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎటు చూసినా పూర్తిగా కాలిపోయి బూడిదగా మారిన గృహాలు దర్శనమిస్తున్నాయి. మరోవైపు ధనవంతులు, హాలీవుడ్ స్టార్లు వదిలేసి వెళ్లిపోయిన ఇళ్లల్లో విలువైన వస్తువులను దొంగలు దోచుకుంటున్నారు. తాజాగా అక్కడి పోలీసు విభాగం ఇరవై మందిని అరెస్ట్ చేసినట్లుగా ప్రకటించింది. బీమా రంగం కుదేలు. అమెరికా బీమా రంగం కూడా ఈ కార్చిచ్చు దెబ్బకు కుదేలయ్యే పరిస్థితి నెలకొంది. జేపీ మోర్గాన్ మార్నింగ్ స్టార్ అంచనాల ప్రకారం ఇరవై బిలియన్ డాలర్ల వరకు బీమా సంస్థలకు నష్టం రావచ్చని పేర్కొంది. కాలిఫోర్నియాలోని అతిపెద్ద బీమా సంస్థ స్టేట్ ఫామ్ కొన్ని నెలల కిందటే పాలిసాడ్స్ని కొన్ని ప్రాంతాల్లోని ఇళ్లకు కార్చిచ్చు ముప్పు ఉందని గ్రహించి పాలసీలు ఇవ్వడం మానేసింది. మరోవైపు దక్షిణ కాలిఫోర్నియాలో కార్చిచ్చు ప్రభావిత ప్రాంతాల్లో ఆరు నెలల పాటు ప్రభుత్వం ఖర్చులు భరిస్తుందని అధ్యక్షుడు donaldtrump ప్రకటించారు. శిథిలాల తొలగింపు వంటి చర్యల్లో సాయం చేస్తామన్నారు. ఇది చేప తెచ్చిన చేటు. డెల్టా స్మెల్ట్ అనే ఓ చేప రకాన్ని కాపాడటానికి కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ న్యూసమ్ చేసిన తప్పిదం వల్లే ప్రస్తుతం ఈ కారు చిచ్చును అరికట్టడం కష్టమవుతోందని అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ విమర్శించారు. ఆ చేపలు తక్కువ నీటిలోనే మనుగడ సాధిస్తాయన్న ఆలోచనతో జలవనరుల పునరుద్ధరణ ఒప్పందంపై సంతకం చేయడానికి గవిన్ తిరస్కరించారు. లేకపోతే కాలిఫోర్నియాకు పెద్ద ఎత్తున బలాలు వచ్చేవి. అలా జరగకపోవడం వల్లే అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేయడానికి తగిన నీటి లభ్యత లేక ఇబ్బంది పడుతున్నారు అని ట్రంప్ వ్యాఖ్యానించారు. అమెరికాలోని రెండో అతిపెద్ద నగరమైన లాస్ ఏంజల్స్ సమీపంలోని అడవిలో మంగళవారం ఉదయం చెలరేగిన మంటలు నాలుగో రోజు కూడా అదుపులోకి రాలేదు. లాస్ ఏంజల్స్ నగరాన్ని మంటలు చుట్టుముట్టాయి. ఈ మంటలలో పదివేలకు పైగా భవనాలు బూడిదయ్యాయి. లక్షలాది మంది రెస్క్యూ ప్రయత్నాలు చేసినప్పటికీ పది మంది ప్రాణాలు కోల్పోయారు. లక్ష ఎనభై వేల మందికి పైగా ప్రజలు తమ ఇళ్లను వదిలి వెళ్లవలసి వచ్చింది. మరో రెండు లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు సిద్ధంగా ఉండాలని కోరారు. ఈ ప్రాంతంలో బలమైన గాలులు, పొడి వాతావరణం అగ్ని నియంత్రణ ప్రయత్నాలను అడ్డుకుంటున్నాయి. ఈ అగ్ని ప్రమాదం కాలిఫోర్నియా రాష్ట్రంలో అతిపెద్ద విషాదం. పెసిఫిక్ పాలిసాడ్స్ నుండి ఒక స్పార్క్ ద్వారా అగ్ని చెలరేగింది. హాలీవుడ్ హిల్స్ కు మంటలు రాకుండా నిరోధించడానికి అన్ని ప్రయత్నాలు జరిగాయి. ఇది అదృష్టవశాత్తు విజయవంతమైంది. కానీ ఇతర ప్రాంతాల్లో వీచిన బలమైన గాలులతో విధ్వంసాన్ని తగ్గించే ప్రయత్నం ఫలించలేదు. మంటలు ఇప్పటి వరకు ముప్పై ఆరు వేల ఎకరాల కంటే ఎక్కువ భూమిని చుట్టుముట్టాయి. ఆ ప్రాంతాలలో ఉన్న దాదాపు ప్రతిదీ బూడిదైంది. Los Angeles County Sheriff Robert Luna మాట్లాడుతూ ఈ విధ్వంసం నగరంపై అణుబాంబు వేయబడినట్లుగా అనిపించింది. అగ్ని ప్రమాదం కారణంగా ఇప్పటి వరకు నూట యాభై బిలియన్ డాలర్ల ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా. దీంతో ఆ ప్రాంతంలో పనిచేస్తున్న బీమా కంపెనీలపై తీవ్ర ఆర్థిక భారం పడవచ్చు. లాస్ ఏంజల్స్ కౌంటీలోని మంటలు గాలి ద్వారా ఐదు దిశలకు వ్యాపించాయి. ఆకాశం నుంచి విమానాలు, హెలికాప్టర్ల ద్వారా నీరు, మంటలను ఆర్పే రసాయనాలను విసిరి మంటలను ఆర్పేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ పని కోసం కెనడా నుండి ఒక పెద్ద పరిమాణ సూపర్ స్కూపర్ ఎయిర్ క్రాఫ్ట్ కూడా అద్దెకు తీసుకున్నారు. అయితే అది కూడా ఒక ప్రైవేట్ డ్రోన్తో ఢీకొని దెబ్బతినడంతో గ్రౌండింగ్ చేయవలసి వచ్చింది. ఈ సంఘటన మనకు ఒక స్పష్టమైన పాఠం నేర్పుతుంది. ప్రకృతిని మనం కాపాడుకోవడం చాలా అవసరం. కాలుష్యం, వాతావరణ మార్పులు మనకే సమస్యలు తెస్తున్నాయి. మనమందరం కలిసికట్టుగా పర్యావరణాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. బాధితులకి మన సానుభూతిని తెలియజేస్తూ పునరావాసం సహాయ కార్యక్రమాల్లో మనం సైతం భాగస్వామ్యులు కావాలి. కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్ ప్రజల ధైర్యానికి మనమందరం సెల్యూట్ చేయాలి. వారి కోసం పునరుద్ధరణ పనులు త్వరగా పూర్తవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ లో తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.